వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కొత్తిమీర కారం ఒక్కసారి అలా కలుపుకుని తిని చూడండి, ఇంకా బ్లాస్టే అనమాట నోట్లో, అంత టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఇంత టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. కర్రీ కోసం నేను ఒక నాలుగు పెద్ద వంకాయలు తీసుకున్నా. తెల్ల వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నా. ఇందులో అయితే కొంచెం కూడా అసలు పురుగులే లేవు, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే కొత్తిమీర వచ్చేసి ఒక అరకట్ట తీసుకోవాలి. మనకి కార్తీక మాసం వచ్చిందంటే అప్పటి వరకు నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా కనీసం ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా మంచిగా ఫాలో అవుతారు కదా. సో అలాంటప్పుడు మనకి ఏం కర్రీస్ చేసుకోవాలో తెలియనప్పుడు ఇలాంటి కర్రీ చేసుకుని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని తర్వాత మంచిగా వాష్ చేసుకున్న ఈ కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. సో వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసేయండి మీరు. వీటిని సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి అందులో డిప్ చేసి ఉంచేయండి. ఇలా కొంతసేపు ఉంచిన తర్వాత వాటర్ అన్నీ తీసేయండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలను కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో అలా వేగనివ్వండి. తర్వాత ఏం చేస్తారంటే మంటని సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. మూత పెట్టి అలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించండి. వంకాయలు ఇలా ఈ కలర్ నుండి మనకి కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పటి వరకు ఉంచేసేయాలి. ఇలా ఫ్రై చేసే ముందు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేయండి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. మూత పెట్టి మనం కొంతసేపు మగ్గించిన తర్వాత ఇలా తీసి చూస్తే కలర్ చూసారా ఎలా చేంజ్ అయిపోయిందో, అలాగే ఆయిల్ కూడా ఇలా ఫ్లోట్ అవుతుంది కదా. సో మనం ఈ టైంలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఇందులో వేసేయాలన్నమాట. సో ఇలా నేను మధ్యలో ఇలా ఖాళీ చేసి అందులో కొంచెం కరివేపాకు వేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్ని కూడా యాడ్ చేసేయాలి. ఒక టూ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో కొత్తిమీరని ఇలా మధ్యలోనే ఇలా ఫ్రై చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మళ్ళీ మనం ముందుగా చేసినట్టుగానే మూత పెట్టేసుకోవచ్చు అన్నమాట.
ఒక టూ మినిట్స్ అలా కొత్తిమీర ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఈ వంకాయల్ని కూడా అందులో మంచిగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గిస్తే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ వంకాయ కొత్తిమీర కారం రెడీ. చూసారా, onion garlic లేకపోయినా సరే మనం చాలా టేస్టీగా ఈ కర్రీని చేసుకోవచ్చు అనమాట. సో కంపల్సరీ మీరు ఈ కార్తీక మాసంలో ఈ రెసిపీని ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో కొత్తిమీర కారం వేసి చేసాం కాబట్టి అదొక స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట.